అమెరికా లాంటి చిన్న జట్లపై 3 వికెట్లు తీయగానే పాక్ స్పిన్నర్ ఉస్మాన్ తారిక్ ఆకాశమే హద్దుగా మాట్లాడుతున్నాడు. తన బౌలింగ్ చూసి భారత అభిమానులు, టీమిండియా భయపడుతున్నారని అతను చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే అతి విశ్వాసం ముదిరిపోయినట్లు కనిపిస్తోంది. నిజానికి భారత్ భయపడడం లేదు. అసలది బౌలింగా లేక గల్లీ క్రికెట్లో వేసే త్రో బౌలింగా అని ఆశ్చర్యపోతోంది. ఐసీసీ నిబంధనల సాక్షిగా క్లీన్ బౌలింగ్ వేయడం చేతకాక వింత చేష్టలతో బ్యాటర్ల ఏకాగ్రతను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్న తారిక్ వరల్డ్ క్లాస్ బ్యాటర్లు ఉన్న టీమిండియాను చూసి భయపడుతున్నాడని సోషల్ మీడియాలో నెటిజన్లు కౌంటర్లిస్తున్నారు. ఉస్మాన్ తారిక్ ఏదో కొత్త రకం బౌలింగ్ వేస్తున్నానని భ్రమపడుతున్నాడు. కానీ టీమిండియాలో స్పిన్ను చీల్చి చెండాడే మొనగాళ్లు ఉన్నారనే విషయం మర్చిపోయినట్లున్నాడు. ఇషాన్ కిషన్, తిలక్ వర్మ, అభిషేక్ శర్మ వంటి బ్యాటర్లు సూపర్ ఫామ్లో ఉన్నారు. ఆగి ఆగి వేసే తారిక్ బౌలింగ్ను క్రీజులోనే చదివి స్టేడియం బయటపడేసే సత్తా సూర్యకుమార్ యాదవ్ వంటి విధ్వంసకర బ్యాటర్లకు ఉంది. నువ్వు బంతి విసిరేలోపే మా వాళ్లు పొజిషన్ తీసుకుంటారు, ఇక బంతి ఎక్కడ పడాలో కూడా వారే డిసైడ్ చేస్తారంటూ భారత అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. తారిక్ ప్లాన్లన్నీ భారత బ్యాటర్ల పవర్ హిట్ల ముందు తుడిచిపెట్టుకుపోవడం ఖాయమంటున్నారు. పాత విజయాలను లెక్కించమని ఉస్మాన్ తారిక్ ఉచిత సలహా ఇస్తున్నాడు. కానీ ప్రపంచకప్ వేదికలపై భారత్ ముందు పాకిస్తాన్ రికార్డు ఎంత పేలవంగా ఉందో పసిపిల్లాడిని అడిగినా చెబుతారు. ఒకటో రెండో మ్యాచ్లు గెలవగానే చరిత్ర సృష్టించినట్లు ఫీల్ అవుతున్న పాక్ జట్టుకు ఈసారి టీమిండియా అసలైన సినిమా చూపించబోతోందని అంటున్నారు ఇండియన్ ఫ్యాన్స్. భారత్తో మ్యాచ్ను సాధారణ మ్యాచ్గా చూస్తామని చెబుతున్న తారిక్ రేపు మైదానంలో భారత బ్యాటర్లు తన బౌలింగ్ను ఉతికి ఆరేస్తుంటే ఎక్కడ తలదాచుకుంటాడో చూడాలి మరి.